ప్రసిద్ధిగాంచిన మురుమురు కొమరన్న జాతర ప్రాంతాన్ని అభివృద్ధి పరుస్తానని, జాతరకు పూర్వ వైభవం తీసుకొస్తానని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. అంతర్గాం మండలం మురుమురు గ్రామ శివార్లో గత రెండు రోజులుగా జరుగుతున్న మురుమురు కొమురన్న జాతరను సోమవారం చివరి రోజు రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సందర్శించారు. ఈ సందర్భంగా జాతర కార్యనిర్వాహకులు గోపు ఐలయ్య యాదవ్ ఎమ్మెల్యేకు స్వాగతం పలికే దగ్గరుండి ప్రత్యేక పూజలు చేయించారు. అనంతరం ఎమ్మెల్యేను ఆత్మీయంగా సన్మానించి గోపు జాతర ఇబ్బందులను తెలియజేస్తూ అభివృద్ధి పరచాలని కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎల్లంపల్లి ప్రాజెక్టు కారణంగా మురుమురు జాతరకు ఇబ్బందులు కలిగాయని, అప్పుడే తెలుసుంటే జాతరను బ్రహ్మాండంగా చేసేవాడినని, అయినా ఇప్పుడే తమ ప్రభుత్వం ఉన్నందున నిధులను వెచ్చించి జాతరను అభివృద్ధి పరుస్తానని మాటిచ్చారు.
గతంలోనే రెండు వేల తొమ్మిదిలో ఇది ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నిర్మాణం జరిగేటప్పుడు నాకు దీనిపై అవగాహన లేదు, లేకుంటే అప్పుడే దీన్ని ఇంత పెద్దగా నిర్మాణం చేసేవాళ్ళం. అయినా సమయం మళ్ళీ మనదే వచ్చింది కాబట్టి, ప్రజాపాలన వచ్చింది కాబట్టి తప్పకుండా ప్రజల కోరిక మేరకు ఆ మల్లన్న దేవుడి ఆశీస్సులతో ఖచ్చితంగా దీన్ని పునర్నిర్మిస్తాం. పూర్తి స్థాయిలో పెద్దలు చెప్పినట్టు వారు వారి దాతలు ఇచ్చేటువంటి డబ్బుతో పాటు ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమంలో వారు దీన్ని నిర్మాణం చేసి వారు వచ్చి డిజైన్ మేము చేయమని చెప్తా ఉన్నారు. ఈ ప్రాంతాన్ని ఇంత పెద్ద యావ తెలంగాణకు నీళ్ళు ఇచ్చేటువంటి ఒక రిజర్వాయర్ మన ఎల్లంపల్లి. ఇలా మేడిగడ్డ కావచ్చు, రేపు ప్రాణహిత కావచ్చు, ఇంకెక్కడి నుంచో అయినా కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులందరూ త్యాగం చేసినటువంటి భూముల్లో ఎల్లంపల్లి ప్రాజెక్టు కట్టి మన వాళ్ళంతా గొప్పవారు. ఈ ప్రాంతాల రైతులు త్యాగం వల్లనే యావత్ తెలంగాణకు ఇలా తాగునీరు సాగునీరు మనం ఇస్తా ఉన్నాం. నా పోరాటం రామగుండానికి పునర్వైభవం, ఇవాళ పవర్ ప్లాంట్ తీసుకొచ్చే కార్యక్రమం, ఆ పవర్ ప్లాంట్ కూడా మళ్ళీ తీసుకొస్తా ఉన్నాం. తప్పకుండా ఇవాళ ప్రజాపాలన మరి ఈ ప్రాంత బిడ్డగా మీ అందరి కుటుంబ సభ్యుడిగా ప్రతి ఒక్కరు గర్వపడే విధంగా పనిచేయడానికి మేము సంకల్పంతో ముందుకు పోతాం. తప్పకుండా ఆ దాంట్లో భాగంగానే ఈ ప్రాంతాన్ని కూడా అందంగా తీర్చిదిద్ది ఆ దేవదేవుడికి మంచి గుడితో పాటు ఈ పరిసర ప్రాంతాలు ఉండే వారికి అన్ని రకాల వసతులు ఏర్పాటు చేస్తారు.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును.
Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.